ట్రస్ట్ ద్వారా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి విద్యా వైద్యానికి, వారి యొక్క అవసరాలకి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గుర్తించిన వారికి ట్రస్ట్ తరపున ఆర్థిక సహాయం చేయడం జరుగుతూ ఉంది ప్రతి పదిహేను రోజులకి. నేను ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను, ఈ పార్టీ కార్యకర్తలు, నాయకులు చే నడిపే పార్టీ. ఈ పార్టీ ఈ పార్టీ కార్యకర్తల పార్టీ. ఈ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ కోరుకునేది చాలా చిన్నవి. ఒకటి గౌరవం, ఒకటి స్పందించాలి. గౌరవం అంటే రాజకీయంగా తిరిగిన వారికి సరైన గుర్తింపు, స్పందన ఎలాగంటే వాళ్ళు తీసుకొచ్చిన సమస్యకి పరిష్కారం చూపించేది తర్వాత, ముందు పలకరింపు, స్పందించాలి. ఇవే కార్యకర్తలు కానీ నాయకులు కానీ కోరుకునేది నాయకుడి దగ్గర నుంచి. ఈ రోజున ఈ నియోజకవర్గ పరంగా, రాజకీయ పరంగా అనేకమైన అవకాశం ఉన్న పదవులన్నీ కూడా కష్టపడిన వాళ్ళని గుర్తిస్తూ ప్రతి నాయకులు, కార్యకర్తలు ఏదైతే వారి యొక్క వార్డు పరిధిలో ఉన్న అది ఆర్థిక పరమైన సమస్య కానివ్వండి, ఇంకేదైనా కానీ తీసుకొచ్చినప్పుడు స్పందిస్తూ వారందరికీ కూడా నేను చేయగలిగేది సాయం చేసుకుంటూ వెళ్తా ఉన్నాను. అది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి. ఇది ఎందుకు చేస్తా ఉన్నామంటే బాధ్యత. ఓటమి అనేది లేకుండా ఈ రోజున తెలుగుదేశం పార్టీ పరంగా మమ్మల్ని గౌరవిస్తున్న మా పార్టీ సభ్యులకి మేము చేయగలిగేది ఇదే. అదే చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదే కొనసాగిస్తూ ఉంటాం. అలాగే మా పార్టీలోనే కాదు, వివిధ రాజకీయ పార్టీల్లో కూడా నేను తీసుకునే కొన్ని నిర్ణయాలకి కాసంత బాధ ఉంటా ఉంది కొంతమందికి. ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వారి వ్యవహారం పట్ల ఉక్కుపాదంతో నడుస్తూ ఉన్నప్పుడు కాస్త మోమాటాలు వచ్చినప్పుడు అదేంటి ఇలా వెళ్తున్నారని ఆలోచిస్తూ ఉన్నారు. నా పార్టీ అనే కాదు, అన్ని రాజకీయ పార్టీలు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దీంట్లో నా స్వార్థం లేదు, రాజకీయ కక్ష సాధింపులు అస్సలా లేవు. కేవలం ఈ నగరంలో మహిళలు, వ్యాపారవేత్తలు, ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఇది చేస్తా ఉన్నాను. ఈ రోజున కాసంత అనుమానం ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తుంచుకోండి, ఒక్క రెండు మూడు సంవత్సరాలు ఆగిన తర్వాత మీరు చూడండి, లేదు శాసనసభ్యుడు చేసింది చాలా మంచి పని అని మీరే అంటారు. ఎందుకంటే ఈ రోజున వాళ్ళందరిపైన మనం ఉక్కుపాదంతో వ్యవహరించి కఠినంగా వ్యవహరించకపోతే కొమ్ములు వస్తాయి. ఇష్టానుసారంగా మరలా దాడులు చేయడం, ప్రజల్ని భయపెట్టడం అనేది చేస్తారు. అది నగరంలో జరగనివ్వము. కాబట్టి కాస్త ఇబ్బంది కలిగినా సహకరించాలని అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని కూడా కోరుతూ అందరికీ ధన్యవాదాలు.